తీసుకున్న హండ్రెడ్ అని చెప్పారు.
కార్లో వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే పిల్లర్ నెంబర్ లెవెన్ ఎంత?
Eleven eighty eight.
Eleven eighty eight.
Hi friends, welcome back to my channel Mouni's kitchen delights. నేను ఆల్రెడీ మనకి ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదండి, మీకు చిన్న చిన్న వ్లాగ్స్ కూడా స్టార్ట్ చేస్తామని. సో ఇవాళ మనం ఖైరతాబాద్ విఘ్నేశ్వరుడి దగ్గరికి వెళ్తున్నాము. సో మనం వెళ్ళే దారిలో ట్యాంక్ బండ్, లుంబిని పార్క్ అలా అలా కవర్ చేసుకుంటూ వెళ్దాం. ఓకే, వచ్చేయండి.
ఇక్కడ నుండే మన వే అనేది స్టార్ట్ అవుతుంది. వెళ్దాం పదండి. అమ్మో చాలా క్రౌడ్ ఉందండి, చూసారు కదా, అసలు ఫుల్ క్రౌడ్ ఉంది ఇక్కడ. అక్కడ సింగిల్ లైన్ అనేది కూడా ఉందండి వైపు, కానీ అక్కడ చాలా అంటే చాలా క్రౌడ్ ఉంది. మెట్రో స్టార్టింగ్ నుంచే ఆ వే అనేది ఉంది. సో మేము ఇక్కడ గుంపుగా ఉన్న దగ్గరకు వచ్చేసాము అనుకోకుండా. ఇక్కడ అసలు చూసారు కదా ఎంత రష్ ఉన్నారంటే అంత రష్ ఉన్నారు. ఇక్కడ మనం గణేష్ని దర్శించుకునే వేలోనే ఇక్కడ ఫుడ్ పెడుతున్నారు. ఇక అక్కడ మనకు కనిపిస్తుంది కదా, అక్కడ ఆరెంజ్ కలర్ ఫ్లాగ్స్, అదే మన ఖైరతాబాద్ గణేష్. నాకు ఎగ్జాక్ట్ గా ఐడియా లేదు, టూ థౌజండ్ ఫిఫ్టీన్ లోనో సిక్స్టీన్ లోనో హైదరాబాద్ లో ఉన్నప్పుడు ఒకసారి ఈ టెం ఈ ఖైరతాబాద్ గణేష్ ని విజిట్ చేయడానికి వచ్చాను. మళ్ళీ చాలా డేస్ తర్వాత ఇప్పుడు వచ్చాను. ఈ ఖైరతాబాద్ గణేష్ ని సింగరి శంకరయ్య అనే అతను నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ లో వన్ ఫీట్ తో స్టార్ట్ చేశారు.
ఇన్కమింగ్ ఎక్కువ ఉంది, అవుట్ గోయింగ్ తక్కువ ఉంది, చాలా ఘోరంగా ఉంది పరిస్థితి.
ఇక్కడ వ్లాగా మీరు తీసేది, మేము దీంట్లో జాయిన్ అవుతామని చెప్పేసి వచ్చి మాట్లాడే వాళ్ళు, అదిగో వాళ్ళే వీడియో కోసం అలా చూపిస్తున్నారు. స్టార్టింగ్ నుంచి ఆల్మోస్ట్ దేవుడి దగ్గరికి రావడానికి ఫార్టీ మినిట్స్ దాకా పట్టి ఇంకా కొంచెం ముందుకెళ్తే క్లియర్ గా కనిపిస్తారు మనకి విఘ్నేశ్వరుడు. ఇక్కడ హుండీ అనేది అరేంజ్ చేశారండి. మనం ఏదైనా కానుకలు వేసుకోవాలంటే వేసుకోవచ్చు. అట్ the same time అక్కడ బొట్టు కూడా పెట్టారు, మనం బొట్టు పెట్టుకోవచ్చు. మేమైతే అక్కడే బొట్టు పెట్టుకున్నాము. పిల్లల్ని తీసుకొచ్చుంటే మాత్రం చాలా ఇబ్బంది పడే వాళ్ళం. అసలు ఫుల్ అంటే ఫుల్ మాకే చాలా ఇబ్బంది అనిపించింది. ఇంకా పిల్లలైతే బాగా ఏడ్చేవాళ్ళు. పిల్లలు ఉన్న వాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తగా చూసి రెస్ట్ లేని టైంలో వెళ్ళండి.
చూసారు కదా, ఫైనల్ గా మనం గణేశుడి దగ్గరికి అయితే వచ్చేసాము, ఖైరతాబాద్ గణేశుడి దగ్గరికి. ఫస్ట్ నేను అక్కడ లడ్డు చూసి ఒరిజినల్ లడ్డు అనుకున్నాను, కానీ కాదండి, అది ఐడియాలే. ఆ లడ్డు అనేది కింద పెడతారంట ఖైరతాబాద్ గణేశుడి దగ్గర. చూసారు కదా మన ఖైరతాబాద్ గణేశుడు అసలు ఫుల్గా నెట్టేసుకుంటున్నారు అక్కడ. ఫుల్ రష్ అంటే ఫుల్ రష్ ఉన్నారు. ఈసారి మనకి ఖైరతాబాద్ గణేశుడు సప్తముఖ మహాశక్తి గణపతి. ఈ ఐడియాలు వచ్చేసి సెవెంటీ ఫీట్ ఉందండి. ఒక చేతిలో లడ్డు పట్టుకొని ఇంకొక చేతిలో ఓం అని రాసుందండి. గణపతి నిండా గజమాలలు, డబ్బులతో అలంకరించిన మాలలు వేశారండి. అక్కడ మనకి ఎల్లో కలర్ టెంట్ టైప్ లో కనిపిస్తుంది కదా, అక్కడ మనం ఏదైనా డబ్బులు ఇవ్వాలనుకుంటే ఇస్తే మన గోత్రాలు అక్కడ చదువుతున్నారండి. ఇది నా ఫస్ట్ వ్లాగ్ అండి. అనుకోకుండా ఈ వ్లాగ్ అనేది విఘ్నేశ్వరుడితో స్టార్ట్ అయిపోయింది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. చూస్తున్నారు కదండి విఘ్నేశ్వరుడు ఎంత పెద్దగా ఉన్నాడో. నాకైతే అసలు రెండు కళ్ళు సరిపోలేదు చూడడానికి, అక్కడే ఉండి అలానే చూస్తూ ఉండాలనిపించింది. నేనైతే ఆ భగవంతుణ్ణి నా కోరికలన్నీ నెరవేరాలని మొక్కుకున్నానండి. అలాగే మన వ్యూవర్స్ కూడా చాలా చాలా బాగుండాలని మొక్కుకున్నానండి. అందరికీ వీలు పడదు కదండి ఖైరతాబాద్ వచ్చి దర్శనం చేసుకోవడానికి. మన ఛానల్లో విఘ్నేశ్వరుడు విఘ్నేశ్వరుడు అయితే చాలా క్లియర్గా కనిపిస్తున్నారు. అందరూ మీ మొక్కుల్ని మీ కోరికల్ని నెరవేర్చాలని కోరుకోండి. ఇక్కడ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఖైరతాబాద్ వచ్చుంటే మీ ఎక్స్పీరియన్స్ ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ మేము సెల్ఫీ తీసుకున్నాం. ఆ సెల్ఫీ తీసుకోవడానికి చాలా కష్టమైంది. కనిపిస్తుంది కదా, ఇప్పుడు కనిపించేది లడ్డు ప్రసాదం. అది బాక్స్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. ఇక్కడ పక్కనే మనం కొబ్బరికాయ తీసుకెళ్తే కొబ్బరికాయ కొట్టడానికి.
ఫైనల్ గా చాలా క్రౌడ్ ఉందండి. ఫైనల్ గా మన ఖైరతాబాద్ గణేష్ అయితే దర్శించుకొని వచ్చేసాము. అసలు మాకు మినిమం ఫార్టీ మినిట్స్ పట్టింది. సో దర్శనం అయితే బాగా జరిగింది.
మనం ఎక్కడికి వెళ్ళినా ఆడవాళ్ళకి ఫస్ట్ చూడగానే షాపింగ్ ఉంటే అసలు మనం అక్కడికి వెళ్ళలేకుండా ఉండలేము. నేను అక్కడైతే బ్యాంగిల్స్ చూశాను, అవి నాకు చాలా బాగా నచ్చాయి. జస్ట్ హండ్రెడ్ రూపీస్ చెప్పారు. అక్కడ ఏ ఏవి తీసుకున్నా హండ్రెడ్ అనే చెప్పారు. నేనైతే ఒక టూ సెట్స్ తీసుకున్నాను. ఇక్కడ బ్యాంగిల్స్ అయిపోయాయి కదా, ఆ తర్వాత ఇక్కడ చైన్స్ చూద్దామని వచ్చామండి. నేను రీసెంట్గానే ఆ టైప్లో చైన్స్ అనేవి పర్చేస్ చేశాను. జస్ట్ కలెక్షన్ ఎలా ఉందా అని చూద్దామని వెళ్ళాము. పర్వాలేదు, not bad.
టేస్ట్ బాగుంది. ఇప్పటిదాకా బాగా ఉక్కపోసింది కదా, ఇప్పుడు చల్లచల్లగా ఐస్ క్రీమ్ లోపలికి వెళ్తుంది.
అక్కడ డెకరేటివ్ ఐటమ్స్ అనేవి చాలా బాగున్నాయండి. మనం ఏదైనా పూజలు చేసుకున్నప్పుడు వరలక్ష్మి వ్రతానికి కానీ, విఘ్నేశ్వరుడి పూజలకు కానీ, ఇంకా ఏ పూజలకైనా మన ఇంట్లో దేవుడి దగ్గర డెకరేట్ చేసుకోవడానికి, మన దేవుడి గుడి డెకరేట్ చేసుకోవడానికి చాలా బాగున్నాయి.
అక్కడ నేను చూపిస్తున్నాను కదండి రౌండ్గా, అది హల్దీకి యూజ్ అవుతుంది డెకరేషన్ అనేది.
ఎప్పుడో చిన్నప్పుడు చూసాం కదా ఈ బటర్ఫ్లైస్.
చిన్నప్పుడు నా దగ్గర కూడా ఇలాంటి మంకీ ఉండేదండి. అది చూడగానే నా చిన్ననాటి డేస్ గుర్తొచ్చాయి.
ఇక్కడ కిచెన్కి యూజ్ అయ్యే ఐటమ్స్ ఉన్నాయి. ఇక్కడ ఏవైనా ఇది హండ్రెడ్కి ఫోర్ అంట. ఇక్కడ చపాతీ పీట కూడా చూసాము, ఇది కూడా హండ్రెడ్ రూపీస్ అన్నారు. మన వీడియోకి యూజ్ అవుద్దని తీసుకున్నాము.
ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి చాలా వెరైటీ టాయ్స్ అయితే ఉన్నాయండి. ఇక్కడ డెకరేటివ్ పార్ట్స్ అనేవి చాలా కలర్ఫుల్ గా ఉన్నాయి, అన్ని కలర్స్ లో కనిపిస్తున్నాయి.
ఇక్కడ ఈ చైన్స్ అనేవి చాలా డిఫరెంట్గా అనిపించాయండి. యూనికార్న్ షేప్లో, బటర్ఫ్లై షేప్లో, పాండా షేప్లో, ఇంకా ఫ్లవర్ షేప్లో డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ ఉన్నాయి. కాలేజ్కి వెళ్ళే పిల్లలు మాత్రం డైలీ ఒక చైన్ వేసుకొని వెళ్ళొచ్చు. చాలా అంటే చాలా బాగున్నాయి.
మేమైతే హండ్రెడ్కి సిక్స్ తీసుకున్నాము. మీరు వస్తే మాత్రం ట్రై చేయండి.
హోమ్ డెకరేట్ చేసుకోవడానికి కానీ ఇక్కడ ఇక్కడ చాలా ఫ్లవర్స్ ఉన్నాయండి. మేము కొన్ని కొన్ని పర్చేస్ చేసాము వీటిల్లో. ఇక్కడ అన్నదానం కూడా ఉందండి. మేమైతే తినలేదు, బట్ ఎవరైనా వెళ్తే ట్రై చేయొచ్చు. ఇక్కడ పక్కనే ఇంకొక టెంపుల్ ఉంది. టెంపుల్ దగ్గర మీకు అన్నదానం అనేది పెడుతున్నారు.
మన కిచెన్ కావాల్సిన చాలా ఐటమ్స్ ఇక్కడ దొరుకుతున్నాయి చాలా రీజనబుల్ ప్రైజెస్లో. మీరు వస్తే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, మీకు కావాల్సినవి తీసుకోండి.
గణేష్ దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ ఇంకో గణేషుడు కనిపించాడండి. ఈ గణేష్ ఐడియాలు అయితే చాలా అంటే చాలా కలర్ఫుల్ గా ఉంది. ఫైనల్ గా దర్శనం, షాపింగ్ అంతా అయిపోయిందండి. చూడ్డానికైతే ఈ డాగ్స్ బాగున్నాయి కానీ నాకు చాలా భయం అండి. అసలు డాగ్స్ అన్నా డాగ్స్ టాయ్స్ అన్నా చాలా భయం.
నాకు అసలు అవి పట్టుకోవాలన్నా కూడా చాలా భయం వేస్తుంది. అసలు నేను వాటిని దగ్గర కూడా రానివ్వను.
చాక్లెట్ ఫౌంటైన్ అనేది నా ఫేవరెట్. ఎక్కడ కనిపించినా ఈ చాక్లెట్ ఫౌంటైన్ తినకుండా అస్సలు వదిలేను.
ఇక్కడ మేము తినడానికి కోసమే వచ్చామనుకోకండి, అక్కడ ఆల్మోస్ట్ టైం అనేది ఫోర్ అయిపోయింది ఈవినింగ్. బాగా ఆకలిగా ఉంది, అసలు ఆ ఎండకి బాగా థర్స్టీ థర్స్టీగా ఉంది. సో అందుకే చల్ల చల్లగా జ్యూస్ తాగుతామని చెప్పేసి జ్యూస్ ఆర్డర్ చేసాము. మీకు మెట్రో కన్వీనియంట్ అంటే మెట్రోకి రావడం better. Pillar number eleven eighty eight దగ్గర మనకి పెయిడ్ పార్కింగ్ అనేది ఉంది. కార్ పార్కింగ్ అక్కడ చేసుకోవచ్చు. మేమైతే కార్లోనే వచ్చాం, కానీ అలా వచ్చిన తర్వాత మాకు అనిపించింది కార్ కన్నా మెట్రోనే బెటర్ అనిపించింది. మనం ట్యాంక్ బండ్ సైడ్ వెళ్తుంటే మనకి ఇక్కడ అంబేద్కర్ స్టాచ్యూ అనేది కనిపి వన్ ట్వంటీ ఫైవ్ ఫీట్స్ అండి. చూస్తున్నారు కదా, మనకి ఇక్కడ క్రెయిన్స్ అనేవి కనిపిస్తున్నాయి. చిన్న చిన్నగా నిమజ్జనం అయితే స్టార్ట్ అయిపోయిందండి. చిన్న చిన్న గణేషులను తీసుకొచ్చి నిమజ్జనం చేస్తున్నారు. ఇంకా మనకి లెవెన్త్ డే అయితే అసలు ఆ రోడ్ అంతా బ్లాక్ అయిపోతుంది. చూసారు కదా, మనం వెళ్ళే వే మొత్తం రష్ ఉంది. సో అందరూ నిమజ్జనాన్ని చూడడానికి వచ్చారు.
హైదరాబాద్ లో different different types of Ganesh ideals అన్ని మనకి లెవెన్త్ డే అక్కడ నిమజ్జనం చేస్తారు. ఒకవేళ మీరు చూడాలనుకుంటే అక్కడికి వెళ్ళి చూస్తే మీకు చాలా అంటే చాలా వెరైటీ ఆఫ్ గణేష్లు కనిపిస్తాయి.
ఇంకా లెవెన్త్ డే అయితే కంటిన్యూస్గా జరుగుతూనే ఉంటాయి నిమజ్జనాలు, ఒకదాని తర్వాత ఒకటి. ఇప్పుడైతే మనకు కొన్ని నిమజ్జనాలే జరిగాయి. అదిగో అక్కడ నేను చూపిస్తున్నాను కదా ఐడియల్స్, ఒక టూ త్రీ కనిపిస్తున్నాయి మనకి. అక్కడ దూరంగా చూసినట్టయితే మనకి ఒక ఫోర్ ఫైవ్ క్రెయిన్స్ ఉన్నాయి కదా, అక్కడే ఎక్కువ నిమజ్జనం అనేది జరుగుతుంది. మనకి లెవెన్త్ డే అయితే అసలు ఫుల్ అంటే ఫుల్గా కనిపిస్తాయి. అక్కడ మనకి ఫ్లాగ్ కూడా కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, అక్కడ హుసేన్ సాగర్, అక్కడ బుద్ధ విగ్రహం కనిపిస్తుంది. మనం అక్కడికి వెళ్ళాలంటే లుంబిని పార్క్ నుంచి బోట్ త్రూ వెళ్ళొచ్చండి.
మీకు ఇలానే వ్లాగ్స్ కావాలనుకుంటే, ఇలానే హైదరాబాద్లో ఉండే ప్లేసెస్ అన్ని చూపించాలనుకుంటే మా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ ముందుకి ఇంకా డిఫరెంట్ వ్లాగ్స్తో మేము ముందుకు తీసుకొస్తాము.
చూశారు కదా మన ఈ వ్లాగ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి.